విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత.
పెత్తందారుల దోపిడీ, పెత్తందారుల దోపిడీ, పెత్తందారుల దోపిడీ. విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత. Theatre, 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 theatre. గత కొన్ని రోజుల కిందట వార్తా విలేకరి, కథలాపూర్ వార్తా విలేకరి వనతరపు నాగేశ్వర వరప్రసాద్ అనే వ్యక్తి దగ్గర వ్యక్తి పెద్ద చౌలమద్ది దగ్గర నలభై రెండు ఎకరాల స్థలంను కోటి రూపాయల చిల్లరతో కొన్నాడు. ఆయన పైసలు ఇచ్చిన తర్వాత ఆ వ్యక్తి ఎవరైతే అమ్మిన వారు వ్యక్తి ఉన్నారో పెత్తందారులు, కొందరు చౌలమద్దికి సంబంధించిన వ్యక్తులు వేరే వ్యక్తికి అమ్మి ఆ డబ్బులను గత కొన్ని సంవత్సరాల నుంచి డబ్బులు ఇవ్వడం ఇవ్వకపోవడంతో కోటి రూపాయలు రెండు కోట్లకు వడ్డీతో యుక్తంగా రెండు కోట్లయింది. ఎన్ని సార్లు బతిలాయినా కానీ రాజకీయ నాయకుల జోక్యం కల్పించుకోవడంతో డబ్బులు ఇవ్వకపోవడం డబ్బులు ఇవ్వ ఇవ్వడం లేదు. దానికి తోడు ఆయన మనసు బాధపడి మనసు బాధపడి చాలా రోజు చాలా రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నారని తెలుసుకొని ఒక ప్రెస్ నోట్ రాసి ప్రెస్ నోట్ రాసి నిన్న సాయంత్రం గురువారం సాయంత్రం ప్రెస్ నోట్ రాసి ఇస్కాన్ టెంపుల్లో దేవుని మొక్కి సూసైడ్ చేసుకోవడం సూసైడ్ చేసుకోవడం ప్రయత్నించిండు ఆత్మహత్యకు. ఇప్పటి వరకు ఏ రాజకీయ నాయకుడు కూడా దాన్ని కల్పించుకోలేదు, జోక్యం చేసుకోలేదు. ఇప్పటికైనా రాజకీయ నాయకులు జోక్యం చేసుకుని విలేకరులు ఏం చే ప్రజల కోసం ఉపయోగపడతారు కావున వారైన జీవితం ఇబ్బంది కలగకుండా అందరికీ బతకాలని కోరుకుంటూ ఆయనకు ఏదైనా మంచి చేయాలని కోరుకుంటున్నాను. అందరూ దీనికి రాజకీయ నాయకులతో కానీ అధికారులు కానీ ఎవరైనా కానీ జోక్యం చేసుకొని జీవితాన్ని కాపాడుకోవాలి, కాపాడాలని ఆయనకు ఎవరైతే తీసుకున్న డబ్బులు వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి దగ్గర ఆ వ్యక్తికి డబ్బులు ఇప్పించాలని కోరుతున్నాను.
కథలాపూర్ మండల్ వార్తా విలేకరు వనతడుపుల నాగరాజు వన వనతడుపుల నాగేశ్వర్ని గత ఎనిమిది సంవత్సరాలుగా చోలమద్ది గ్రామానికి చెందిన కొందరు కోటి రూపాయల డబ్బులు తీసుకొని ఇబ్బంది పెడుతున్నారు.
నాగేశ్వరరావు నాగేశ్వర్.
ఆయన డబ్బులు ఆయనకు కూడా ఇవ్వడం లేదు. వడ్డీతో సహా రెండు కోట్లు అయినాయి. కుటుంబ పోషణ ఇబ్బంది అయింది. ఏదో కుటుంబం గడుపుకోవడానికి ఆయన ఒక పని చేసుకుంటే ఈయన డబ్బులు తీసుకోవడమే కాకుండా ఈయనకు స్థలం కూడా ఇవ్వలేరు. ఈయన అగ్రిమెంట్ ఉండంగా వేరే వాళ్ళకి అమ్ముకొని నాగేశ్వర్కు చాలా ఇబ్బంది చేస్తున్నారు. ఎనిమిది సంవత్సరాల నుండి నాగేశ్వరు పడని బాధలు లేవు. చివరికి ఒక విలేకరు అయినప్పటికీ ఏం పీక్కుంటావో పీక్కో, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో, మేము ఇంతే అని నియంతృత్వంగా ప్రవర్తిస్తున్న ఏ గ్రామస్తులు ఎవరైతున్నారో ఆ దోషుల్ని గుర్తించి కఠినంగా శిక్షించాలి. విలేకరు అనే వ్యక్తికి ఇటువంటి ఇబ్బందులు కలగకుండా నాయకులు కానీ అధికారులు కానీ చూసుకోవాలని మా ప్రెస్ క్లబ్ కోరుట్ల పక్షాన మేము కోరడం జరుగుతుంది.
नागराज नागेश आज वार्ता रिपोर्टर नागराज नागेश्वर राव अन्ना के ऊपर जो रियल एस्टेट बिल्डअप जो लोग हैं, आज एक करोड़ पंद्रह लाख रुपए ले लेके जो है ना आज तक उनको सता रहे। कभी देते, आज देते, कल देते बोल के सता रहे। कम से कम एक टू एंड हाफ ईयर हो गया जब से आज तक भी जो है ना सता रहे, पानी पिला रहे उनको, आज देते कल देते, क्या करते तुम कर लो। अभी तक भी जो है ना जगह भी नहीं दी। रियल एस्टेट की जो जगह करे रियल एस्टेट में, उसमें अभी तक भी जो है ना जगह नहीं दी उनको। हम जितने भी कायदीन हैं, मना माँ प्रेस क्लब के जितने रिपोर्टर्स हैं, पूरे निरसना करते हुए यहाँ पे धरना कर रहे हैं। इसलिए कि एक रिपोर्टर के ऊपर जो अन्याय हो रहा, जो जुल्म ज़्यादा हो रहा, वो जुल्म को जो है ना कम करते हुए पुलिस और महकमे जितने भी हैं वो लोग एम से लेके तमाम महकमे से अदबन अपील कर रहे हैं कि जितने रिपोर्टर्स हैं, रिपोर्टरों को जहाँ जहाँ भी डराया जा रहा, खाया जा रहा, उस जगह पे हम लोगों को सपोर्ट करना रिपोर्टरों को बल्कि अपील कर रहे हैं। शुक्रिया।